Hi hello, welcome to Chubby Girl channel. నేను మీ Aadya. Last time Sonia Biggboss review ఇది మీకు ఆల్రెడీ తమిళ చూసి అర్థమైపోయి ఉంటుంది. లాస్ట్ టైం సోనియా ఎలిమినేట్ అయిపోయాక ఆనందం పట్లకే ఇచ్చాను కదా రివ్యూ. దాని తర్వాత ఈరోజు కొంచెం Biggboss మంచి జోష్లో ఉన్నాడు అనిపించింది. మనకి ఏదైనా ఎంటర్టైన్మెంట్ చేస్తాడేమో అన్న అన్న విధంగా స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేయడం అలా స్టార్ట్ చేశారు, చెప్తా ఏం చేశాడు ముందు ముందు. అయితే వీడియో మాత్రం తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. స్టార్టింగ్ స్టార్టింగ్ మంచిగా మార్నింగ్ మార్నింగ్ మంచిగా మార్నింగ్ సాంగ్తో ఎట్లా వాళ్ళని లేపుతారో అది ఓకే. కాకపోతే రోజు బోరింగ్, వాళ్ళు కొట్టుకోవడాలు ఏడవడాలు ఇవే ఉన్నాయి కదా, అరుచుకోవడాలు ఇంతే ఉన్నాయి కదా. ఈరోజు పొద్దున్నే ఏం చేశాడంటే మార్నింగ్ మస్తీ అని చెప్పేసి ఒకటి స్టార్ట్ చేశాడు. మార్నింగ్ మస్తీ అనగానే అబ్బా ఎందుకు చేస్తున్నాడు Biggboss, కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటుందేమో ఈరోజు అని అనిపించింది. అని అనుకోగానే చెప్పాడనమాట, colour colour what colour do you want game ఆడదాం మనం అని చెప్పాడు. మీతో ఆడిపిస్తాను నేను అని చెప్పేసి. ఓకే, వీళ్ళంతా ఎగ్జైట్ అయిపోయారు జనాలు కూడా, నేను కూడా ఎగ్జైట్ అయిపోయి ఏదో కొత్తగా ఈరోజు గేమ్ పెడుతున్నాడు కొంచెం ఫన్ ఉంటుందేమో అని చెప్పేసి. ఉంది ఫన్ ఉంది, బట్ మనకు కాదు Biggbossకి ఉంది ఫన్. స్టార్ట్ చేశాక ఫస్ట్ కాంతారా టీం నుంచి ఒకరిని, శక్తి క్లాన్ నుంచి ఒకరిని, ఇద్దరు రావాలి. వచ్చి colour colour do you want అని అడిగితే Biggboss ఏదో ఒకటి చెప్తారు. కలర్ చెప్పినాక ఆ వాళ్ళిద్దరు ఇట్లా ఎవరు మీకు తెలిసిందే కదా గేమ్, ఎవరైతే ఫస్ట్ తీసుకొస్తారో కలర్ కలర్ తీసుకొచ్చి ఒక బాక్స్లో వేయాలి. ఆ కలర్ ఏదైనా థింగ్ తీసుకొచ్చి బాక్స్లో వేస్తే ఎవరు ఫస్ట్ తీసుకొస్తే వాళ్ళు విన్. సో ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే మణికంఠ ఇంకా ఆదిత్య ఓం వచ్చారు. వాళ్ళిద్దరు వచ్చాక అడిగారు, Biggboss colour colour what colour do you want అని అడిగారు. అడిగితే Biggboss బ్లాక్ కలర్ అని చెప్పాడు. బ్లాక్ కలర్ అని చెప్తే ఆదిత్య ఆదిత్య ఓం గారు కొంచెం తెలివిగా స్లిప్పర్ ఉండే ఆయనకి, బ్లాక్ కలర్ స్లిప్పర్ ఉండే తీసుకెళ్ళి బాక్స్లో వేసాడు అనమాట. దాని తర్వాత మణికంఠ వచ్చేసేసి తెలివి అతి తెలివి చూపించాడు. అతి తెలివి చూపించి మైక్ తీసుకొచ్చేసాడు. మైక్ తీసుకొచ్చేస్తే Biggboss అడిగారు, మణికంఠ నీకు మైక్ మైక్తో ఇక పని లేదా అని చెప్పేసి అడిగితే అప్పుడు మణికంఠ లేదు Biggboss ఆ టైంకి తెలియలేదు నాకు ఏదేయాలో, అందుకని అది అదే దొరికింది అదే వేసా అంటే ఈ బాక్స్లో వేసినవి మళ్ళీ వెనక్కి తీసుకోవడానికి వీలు లేదు గేమ్ అయ్యే వరకు అని చెప్పాడు అనమాట. అవునా సారీ Biggboss అని తీసుకున్నాడు. సో మణికంఠ లాస్ మణికంఠ లాస్ అయిపోయిండు. మంచిగా శక్తి టీం గెలిచింది, ఆదిత్య ఓం గెలిచారనమాట. ఆదిత్య ఓంకి Biggboss ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఏమని అంటే, ఆదిత్య ఓం గారు మీరు గెలిచిన కారణంగా మణికంఠకి పనిష్మెంట్ ఇవ్వచ్చు అని చెప్పేసి చెప్తే మణికంఠ మంచి ఆదిత్య ఓం చాలా మంచి పనిష్మెంట్ ఇచ్చారు. పనిష్మెంట్ అంటే ఎంటర్టైనింగ్ ఇచ్చారనమాట. మణికంఠ ఐటమ్ సాంగ్కి డ్యాన్స్ చేయాలి అని చెప్పేసి బాగుంటుంది కదా ఎంటర్టైనింగ్. ఒక అబ్బాయి ఐటమ్ సాంగ్కి డ్యాన్స్ చేసి చూసే వాళ్ళకి ఒక్కొక్కసారి చండాలంగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఎంటర్టైనింగ్ ఉంటుంది, నవ్వుకోవచ్చు. మనకు మనకి నవ్వుకోవడానికి ఛాన్స్ దొరుకుతుంది అండ్ ట్రోలర్స్కి ట్రోల్ చేసుకోవడానికి ఛాన్స్ దొరుకుతుంది. అట్లా ఇస్తే ఈ Biggboss ఏం చేశాడు తెలుసా, సూపర్ మచ్చి అని సాంగ్ వేశాడు. అది ఐటమ్ సాంగ్ Biggboss ఏం చేస్తున్నావు నువ్వు అసలు? నేను గ్లామర్ బండి అనేసి అది ఒక ఐటమ్ సాంగ్ అవుతుంది. సూపర్ మచ్చి ఐటమ్ సాంగ్ అయిద్దా ఏమో, ఏం చేస్తున్నావు ఏమో, మీకు కూడా అది అనిపించింది ఐటమ్ సాంగ్ అని అన్నారు కదా సూపర్ మచ్చి చేస్తున్నారు ఏంది అని చెప్పేసి.
ఇంకా ఆ సూపర్ మచ్చికి కూడా మణికంఠ పాపం అట్లా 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 ఎగిరాడు అనమాట. ఏదో వచ్చి రాని స్టెప్పులు వేసుకుంటే ఎగిరాడు, పెద్ద ఏం లేదు అక్కడ మన మనకి ఎంటర్టైనింగ్గా. సో జనాల వీళ్ళంతా క్లాప్స్ కొట్టడమే తప్పే ఇంకా మనకేం పెద్ద అనిపించదు. ఇంకా Biggboss కూడా చూసి నీ వల్ల కాదు లేదా కూర్చో అనలేక నైనిక గారు మీరు కూడా వెళ్ళి జాయిన్ అవ్వండి అని చెప్పారనమాట. నైనిక వెళ్ళి జాయిన్ అయిపోయింది. జాయిన్ అయ్యి నైనిక అద్దర కొట్టింది. నైనికతో పాటు మణికంఠ కూడా స్టెప్స్ వేసాడు, బాగుంది. దాని తర్వాత వచ్చేసేసి నిఖిల్ ఇంకా నబిల్ ఇద్దరు వచ్చారు. నిఖిల్ నబిల్ ఇద్దరు వస్తే same colour colour what colour do you want Biggboss అని అడిగితే గ్రీన్ అని చెప్పాడు. గ్రీన్ అని చెప్తే నిఖిల్ ఏమంటారు ఆ కింద గడ్డి ఉంటుంది కదా, గడ్డి తీసుకోపోయి తీసుకోపోయి దాంట్లో వేసిండు అనమాట. ఇది పెద్ద తెలివి మంతుడు పని అసలు అయింది గడ్డి అయితే. ఆ పాపం నబిల్ ఏదో గ్రీన్ కలర్ వస్తువు కోసం అటు ఇటు వెతుకండి మళ్ళీ తీసుకొచ్చేసిండు. కాకపోతే అంతలోపు నిఖిల్ గడ్డి వేసేసరికి Biggboss ఒప్పుకున్నాడు అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆ గడ్డి ఏదో తీసి చూపించమంటే ఎట్లా చూపిస్తాడు, ఇంకో పక్కన గడ్డి పీకి చూపిస్తాడా? ఏ మనిషివే నువ్వు. Sorry Biggboss, big I love you, but అనిపించింది అనమాట. ఈ గేమ్ ఈ గేమ్లో చాలా ఫౌల్ చేసావు నువ్వు తెలుసా, ఫౌల్ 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 ఆన్సర్లు ఇచ్చావు అనమాట. సంచాలకగా వాళ్ళ హౌస్మేట్స్లో ఎవరినైనా పెట్టున్నా బాగుండేది అనిపించింది అనమాట. ఇంకా అది రాంగ్ జడ్జిమెంట్ అనిపించింది. నబిల్ లాస్ అయ్యాడు. నబిల్కి మంచిగా నబిల్ వెళ్ళి కూర్చున్నాడు అనమాట. నబిల్ వెళ్ళి కూర్చుంటే నబిల్ మీకు పనిష్మెంట్ ఇవ్వాలనుకుంటున్నా అని అంటే ఓకే Biggboss అని చెప్పి క్యూట్గా చెప్పాడు అనమాట. కొంచెం క్యూట్ ఫెలో క్యూట్ క్యూట్గా చెప్పాడు. అప్పుడు విష్ణుప్రియ how cute అనింది అనమాట. అందరు క్యూట్గా కనిపిస్తారు కానీ ఈమె ఎవరు క్యూట్గా కనిపించట్లేదు ఏంటో. ఈ మధ్య ఫస్ట్లో కొంచెం క్యూట్ అనిపించింది, ఇప్పుడు అసలే అనిపించట్లేదు. దీన్ని how cute how sweet అనుకుంటుండడం సరిపోతుంది విష్ణుప్రియది లాస్ట్ టూ వీక్స్ నుంచి. ఇంకా నబిల్కి Biggboss ఇచ్చాడనమాట టాస్క్, మీరు స్విమ్మింగ్ పూల్లో బక్ స్విమ్మింగ్ బకెట్ తీసుకొచ్చి స్విమ్మింగ్ పూల్తో స్విమ్మింగ్ పూల్లో నుండి బకెట్లో నింపండి అంటే నబిల్ ఏ యా it's okay చాలా సింపుల్ అని చెప్పేసి లేచి వెళ్ళిపోయాడు అనమాట. లేచి వెళ్ళిపోతుంటే కానీ నబిల్ ఒక చిన్న పని అని అన్నాడు. ఏంటి Biggboss అని అంటే మీరు చేయాల్సింది స్పూన్తో ఫిల్ చేయాలి బకెట్ని అని చెప్పి చెప్పారనమాట. నబిల్ గుండెలు పేలిపోయినాయి. బట్ మంచిగా స్పోర్టివ్గా తీసుకున్నాడు, వెళ్ళాడు. వెళ్ళి బకెట్ తెచ్చుకొని ఒకటే తోడుతా ఉన్నాడు అనమాట. తోడుతా ఉన్నాడు. తోడుతుంటే కూడా మధ్యలో Biggboss నబిల్ ఏం చేస్తున్నారు మీరు అని అడిగారు. నీళ్ళు నింపుతున్నా అంటే అలా కాదు మీరు నీళ్ళు నింపేది, మీరు కల్లాపి చల్లుతున్నట్టుంది అని చెప్పి ఏదో కామెడీ చేశాడు. కొంచెం ఈరోజు ఎందుకో క్రింజ్లా కనిపించాడు Biggboss, అట్లా చేశాడు అనమాట. అనవసరమైన పంచులేసి ఆటో పంచులేసాడు కొంచెం. సో దాని తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చింది గుర్తులే. ఇంతసేపు గుర్తు బాగుంది అనుకున్నారా? అలా నెక్స్ట్ యష్మి ఇంకా సీ సీత వచ్చారు. వైట్ అని చెప్పారు. వైట్ అని చెప్తే యష్మి స్లిప్పర్స్ వైట్ ఉన్నాయి, సీత స్లిప్పర్స్ కూడా వైట్ ఉన్నాయి. ఇద్దరు పరిగెత్తుకుంటారు. ఫస్ట్ సీత స్లిప్పర్స్ చేసింది, సో సీతకి విన్నింగ్ ఇచ్చారు. సీతకి విన్నింగ్ ఇస్తే యష్మి లాస్ అయిపోయింది కదా, సారీ యష్మి లాస్ అయిపోయింది. అప్పుడు యష్మికి ప్రేరణ చెప్పింది అనమాట. ప్రేరణకి చెప్పాడు Biggboss, నువ్వు ఏదైనా యష్మికి టాస్క్ ఇవ్వనంటే, అప్పుడు ప్రేరణ తెలివిగా మణికంఠకి యష్మికి పడదు కాబట్టి ఎప్పుడు మణిని తిడుతూ ఉంటుంది కాబట్టి ప్రేరణ మంచిగా ఇచ్చిందనమాట. ఏమనంటే నువ్వు మనీకి కాంప్లిమెంట్స్ ఇవ్వాలి, ఆ కాంప్లిమెంట్స్కి ముందు ఒక త్రీ ఫోర్ కాంప్లిమెంట్స్ ఇవ్వాలి, కాంప్లిమెంట్స్కి ముందు బెక్క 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 అనాలని చెప్పేసి, కాంప్లిమెంట్కి ముందు కాంప్లిమెంట్ తర్వాత బెక్క బెక్క అనుకుంటూ ఇవ్వాలని చెప్పేసి. ఇంకా యష్మి టాస్క్ చేయాలి కదా, మనకి కాంప్లిమెంట్స్ ఇచ్చింది. కొంచెం మనీ కూడా హా హా వా అనుకున్నాడు అనమాట. అందరు కూడా హౌస్లో అందరు కూడా ఎంటర్టైన్మెంట్ ఫీల్ అయ్యి బెక్క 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 అని అన్నారు. దాని తర్వాత మనకి కాంప్లిమెంట్స్ ఇచ్చినందుకు మళ్ళీ ఈ Biggboss టైం టైం పాస్కి టైం ఇది ఏమంటారు, ఆయన ఆయన నచ్చినట్టు ఇస్తున్నాడు కదా, ఆమె నచ్చినట్టు ఆమె ఇచ్చింది కాబట్టి మళ్ళీ నేను ఇవ్వాలని చెప్పేసి Biggboss చెప్పాడనమాట. యష్మి మీరు కొంచెం మణికంఠతో ఒక డ్యాన్స్ చేస్తే చూడాలని ఉంది అని చెప్పేసి చెప్తే తను డ్యాన్స్ చేసింది మణికంఠతో. ఇక సేమ్ మళ్ళీ ఆమె డ్యాన్స్ చేసింది, ఈయన అడ్జస్ట్ చేశాడు అనమాట డ్యాన్స్ని. బట్ ఎంటర్టైన్మెంట్గా ఉంది. నెక్స్ట్ ప్రేరణ ఇంకా పృథ్వీ వెళ్ళారు. ప్రేరణ పృథ్వీ వెళ్ళినప్పుడు వాళ్ళకి బ్లూ కలర్ చెప్పారు. బ్లూ కలర్ చెప్తే వాళ్ళ దగ్గర బ్లూ కలర్ లేదు యాక్చువల్గా. అప్పటికి పృథ్వీ ఒక చేతిలో కోంబు, ఎల్లో కలర్ కోంబు పట్టుకొని అట్లా ఒక్కొక్కటి పట్టుకొని ఉన్నారు కదా, ఆ కలర్ లేవు. బ్లూ చెప్పేసరికి బ్లూ ఎవరి దగ్గర లేదు. అక్కడి నుంచి వాళ్ళు వాళ్ళు విసిరేశారు. వాళ్ళు విసిరేస్తే ప్రేరణది ఇంకా పృథ్వీది పడింది. పృథ్వీది కొంచెం పృథ్వీ అయినా టచ్ చేసేసాడు కానీ ప్రేరణ అయితే టచ్ కూడా చేయలేదు, అది డైరెక్ట్ అందులో పడింది. కానీ ప్రేరణకు విన్నింగ్ ఇచ్చిండు Biggboss. చూడ అంతా ఏమంటారు సేఫ్ గేమ్ ఆడుతున్నాడు Biggboss, safe Biggboss ఈరోజు అంతా. సో ప్రేరణకి ఇచ్చాడు. ప్రేరణ విన్ అయింది. ప్రేరణ పృథ్వీకి ఏమి ఇచ్చిందంటే టాస్క్ చాలా చూడలేకపోయామన్నమాట. ఆ అమ్మాయి ఇలాగ డ్రెస్అప్ చేసుకొని ఒక ఒక రిబ్బన్ పెట్టింది, ఒక డ్రెస్ వేసింది, ఇలా నడువు అని అంటే వాడికి అసలు సూటే కాలేదు. సారీ, వాడంటున్నా చూసి చూసి అలవాటు అయిపోయి ఓన్ చేసేసుకుంటాం అనమాట మనుషుల్ని. సో అలా అని వాడు అని అన్నాం. పృథ్వీ అసలు అసలు పృథ్వీకి సూటే కాలేదు. అప్పటికి ప్రేరణ కూడా అనేది వీడు నడుస్తుంటే ఆ అమ్మాయి నడుస్తున్నట్లేదు, అమ్మాయి డ్రెస్ వేసుకున్నా వీడు అబ్బాయిలానే ఉన్నాడు. అబ్బాయే కదా మరి, అబ్బాయి లాగా ఉండకపోతే అమ్మాయిలా ఉంటాడా? అమ్మాయి డ్రెస్ వేసుకున్నంత మాత్రాన? సో అలా అనిపించింది అనమాట నాకు. సో ఇంకా మార్నింగ్ మస్తీలో కాంతారా క్లాన్ విన్ అయిపోయింది. కాంతారా క్లాన్ విన్ అయిపోయాక వీళ్ళకి ఏమని చెప్పారంటే మీకు లైక్ మీకు ఒక ట్రీట్ ఇస్తున్నా అని చెప్పి చెప్పాడు Biggboss. Treat అనగానే యష్మి ఎందుకంటే యష్మి శక్తి క్లాన్ కదా, వీళ్ళకి ఏం ట్రీట్ ఇస్తున్నాడో, ఏం పెట్టేస్తున్నాడో, ఏం తినేస్తారో అని చెప్పి బిర్యానీ ఇస్తున్నాడేమో అనుకుని అనింది. అక్కడికి వెళ్ళేసి చిన్నపిల్లలకి ఇచ్చాడు, చాక్లెట్లు ఇచ్చాడు, ఫైవ్ స్టార్ చాక్లెట్స్ ఇచ్చాడు అనమాట. ఫైవ్ స్టార్ యాడ్ కదా, ఫైవ్ స్టార్ చాక్లెట్స్ ఇచ్చాడు. ఆ ఫైవ్ స్టార్ చాక్లెట్స్ ఇచ్చాక బయటకు వచ్చాక యష్మి హ్యాపీ ఫీల్ అయింది అనమాట. ఎందుకంటే మాకు రాలేదు కదా, వీళ్ళకి కూడా పెద్ద ఏం రాదని, చాక్లెట్స్ ఏనా అయితే లైట్లే అని చెప్పేసి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. నెక్స్ట్ నిన్న మొన్న పెట్టిన సారీ నిన్న మొన్న పెట్టిన టాస్కులలో టా ఫిట్టెస్ట్ ఆఫ్ the task అది మర్చిపోయాను నేను యాక్చువల్గా. ఫిట్టెస్ట్ ఆఫ్ the క్లానా, fittest of the హౌజా మర్చిపోయా, అది మీకు తెలుసు అంటే కామెంట్స్ చేయండి. సో దాంట్లో Shakti clan win, Shakti clan ఎక్కువ టాస్క్లు గెలిచింది, కాంత్రా క్లాన్ గెలవలేదని చెప్పేసి శక్తి క్లాన్కి ఒక పవర్ ఇచ్చారనమాట. ఆ పవర్ ఏంటి అంటే మీరు చూస్ చేసుకొని మీ మీ గ్రూప్ అంతా, మీ క్లాన్ మొత్తం డిసైడ్ అయిపోయి ఒకరిని చీ చీఫ్ కంటెండర్ చేయొచ్చు అని చెప్పి చెప్పింది. ఆ చీఫ్ కంటెండర్ దగ్గర ఉన్నది నలుగురు కదా, నిఖిల్ ఇంకా నిఖిల్, పృథ్వీ, యష్మి, ఆదిత్య. సో వచ్చి కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఫస్ట్ స్టార్ట్ చేసేసారనమాట యష్మి ఇంకా పృథ్వీ ఇద్దరు, నేను అంటే నేను అని చెప్పేసి. లైక్ యష్మి ఫీలింగ్ ఏంటంటే నేను అప్పుడెప్పుడో అయ్యాను, ఫస్ట్ ఫస్ట్ అప్పుడు అయ్యాను, అప్పుడు కూడా బాగానే చేశాను, కాకపోతే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ లేదు, ఇప్పుడు మళ్ళీ అవుతే ఇంకా బెస్ట్ ఇస్తానని అనుకుంటున్నా అని చెప్పేసి యష్మి చెప్పింది. పృథ్వీ వచ్చేసేసేమో నేను నువ్వు అప్పుడు అన్ఫిట్ అయ్యావు కదా అని చెప్పేసి పృథ్వీ పాయింట్ తీసాడు. ఇప్పుడు అన్ఫిట్ అయ్యావు కదా, ఇప్పుడు నాకు ఒక ఛాన్స్ వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా అని చెప్పేసి చెప్పాడు. యష్మి ఉండేసి నువ్వు అప్పుడు నా టాస్క్లో నా దాంట్లో అన్ఫిట్, నన్ను నన్ను ఇప్పుడు సంచాల నన్ను చీఫ్గా అన్ఫిట్ అని ఎట్లా అనుకుంటున్నావు, నువ్వే చెప్పావు కదా బెస్ట్ అని చెప్పేసి, అఖండ క్లాన్ ఉన్నప్పుడు అఖండ క్లాన్ ఉన్నప్పుడు అన్ని గెలిచాం కదా అని చెప్పేసి ఇంకా ఇద్దరు కొంచెం ఇది జరిగింది. ఎందుకంటే ఇద్దరు ఒకటే క్లాన్, అప్పుడు అఖండలోనే పృథ్వీ కూడా ఉండే, అండ్ పృథ్వీ బాగా గేమ్స్ ఆడాలని చెప్పి యష్మి చెప్పింది, యష్మి బెస్ట్ చీఫ్ అని చెప్పేసి పృథ్వీ చెప్పాడు. సో మళ్ళీ ఇక్కడ ఇద్దరు వాదించుకునేసరికి నిఖిల్ ఉండి ఇద్దరు వాదించుకోవడం కొంచెం ఎక్కువ వెళ్ళిపోయింది అనమాట. ఇద్దరు ఎమోషనల్ అయిపోయి ఇంకా యష్మి అనింది అనమాట, నువ్వు చీఫ్ అవ్వాలని నాకు ఉంటుందిరా, ఉండదని కాదు, నువ్వు చీఫ్ అయితే నేను హ్యాపీయే, కాకపోతే ఇక్కడ ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి నేను డిఫెండ్ చేసుకుంటున్నా, నాకు కావాలి అని చెప్పి నేను అడుగుతున్నాను, నాకు ఒక ఛాన్స్ ఇవ్వమని చెప్పి అడుగుతున్నా అని చెప్పి మాట్లాడింది యష్మి. ఇంకా నిఖిల్ ఉండి రే మాట్లాడండి రా మీరు ఎందుకు అలా అరుచుకుంటున్నారు అని చెప్పి నిఖిల్ చెప్పాడు. ఇంకా ఆదిత్య ఓం గారు చెప్పుకోవాలి కాబట్టి ఆదిత్య ఓం గారు చెప్పుకున్నారు, నేను ఇప్పటివరకు అయితే ఏ క్లాన్లో ఉన్నా కూడా బెస్ట్ ఇచ్చాను, బెస్ట్ ఇస్తాను అండ్ ఇప్పుడు లీడర్గా కూడా ఉండాలని అనుకుంటున్నాను. ఇంకా మీరు డిసైడ్ అవ్వండి, నేను ఏ క్లాన్లో ఉన్నానో ఆ క్లాన్కి న్యాయం చేస్తున్నానో చేయట్లేదు అనేది మీకు తెలుసు, మీరు చూస్తున్నారు కాబట్టి, నా గేమ్ చూస్తున్నారు కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాను. సో మీరు డిసైడ్ అవ్వండి, మీకు వదిలిపెడుతున్నా. నేనైతే చీఫ్ కూడా అయితే నేను ఇంకా దాంట్లో కూడా నా బెస్ట్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను అని చెప్పేసి ఆయన పాయింట్స్ అని చెప్పారు. చాలా క్లియర్గా చెప్పారు, మా బాగా అనిపించింది. అంటే వీళ్ళిద్దరు కొట్టుకునే దాన్ని బట్టి చూస్తే ఇక అప్పుడు వెంటనే నిఖిల్ కనిపించింది అనమాట. ఈయన ఇంత బాగా చెప్పాడు కదా, సో ఇంత బాగా చెప్పేసరికి పాజిటివిటీ వచ్చేస్తుంది, ఆయనకి ఇచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి రే మిమ్మల్ని మాట్లాడుకోమంటే మీరు ఎందుకు అరుచుకుంటున్నారు, మిమ్మల్ని మాట్లాడుకోమంటున్నా చెప్పమంటున్నా, దేనికి మీరు అవ్వాలనుకుంటున్నారు అది చెప్పమంటున్నా, మిమ్మల్ని అరుచుకోమనట్లేదు అనేసరికి ఇంకా పృథ్వీ బయటికి వెళ్ళిపోయాడు. అప్పటికి యష్మి మాట్లాడుతుంటే వినకుండా పృథ్వీ బయటికి వెళ్ళిపోయాడు. లైక్ ఎమోషనల్ అయ్యాడు అనమాట. తనకి ఇద్దరు ఫ్రెండ్షిప్ ఇద్దరు ఫ్రెండ్షిప్ బాగానే ఉంటుంది కదా, సో అక్కడ ఎమోషనల్ అయిపోయి బయటికి వెళ్ళిపోయాడు. ఇంకా ఆ తర్వాత నిఖిల్ వెళ్ళి పృథ్వీతో మాట్లాడాడు. యష్మి ఏడుస్తుంది, గుక్కబెట్టి ఏడ్చేస్తుంది. ఇంకా బయట పృథ్వీ ఆయన ఏడ్చేస్తున్నాడు, ఎమోషనల్ అయిపోయాడు. ఇంకా బయటకు వెళ్ళి రే ఎందుకు రాను అట్లా మాట్లాడుతుంటే వచ్చేసావు అని చెప్పి నిఖిల్ అడిగాడు. ఇంకా నాకు బాధ అయింది అని చెప్పేసి ఎమోషనల్ అయిపోయాను నేను అక్కడ అంటే, ఎందుకు ఎందుకు ఎమోషనల్ అయ్యావు అంటే తను చెప్పే పాయింట్స్ తనకు కరెక్ట్గా ఉన్నాయి అండ్ నాకు అవ్వాలని ఉంది కదా అట్లా చెప్పారనమాట. ఇంకా చాలా డిస్కషన్ తర్వాత ఫైనల్గా Biggboss పిలిచారు. Biggboss పిలిచినప్పుడు నిఖిల్ చెప్పాడనమాట, ఇప్పుడు నేను పృథ్వీకి ఇవ్వాలనుకుంటున్నా చీఫ్ కంటెండర్గా, మేము డిసైడ్ అయిపోయి పృథ్వీకి ఇద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి సో అండ్ సో చెప్పాడు. నాకు కూడా గుర్తులేదు యాక్చువల్గా, అందుకని సో అండ్ సో చెప్పాడని చెప్పి ఓకేనా. అంటే ప్రతిదీ గుర్తుపెట్టుకుంటే కష్టం కదా, రాసుకోలేం కదా ప్రతిదీ, ఇంకా అందుకని. ఆ తర్వాత ఇంకా ఇక నెక్స్ట్ హ్యాపీ పప్పి టాస్క్ అని చెప్పేసి ఒక టాస్క్ ఇచ్చారు. Happy puppy task. Happy puppy టాస్క్లో ఏంటంటే, హ్యాపీ పప్పి టాస్క్ ముందు Biggboss పిలిచి చెప్పాడనమాట, ఇప్పుడు వచ్చేది wild card contestants, wild card వాళ్ళు వస్తున్నారు కాబట్టి మీకు సబ్ మీకు టూ క్లాన్స్ ఉంటే వైల్డ్ కార్డ్కి ఒక క్లాన్ ఉంటుంది, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాళ్ళందరికీ ఒకటే క్లాన్ ఉంటుంది. సో మీ క్లాన్ మొత్తం కలిపి ఒక్కటే చీఫ్ ఉంటారు కాబట్టి ఆల్రెడీ పృథ్వీని నిఖిల్ వాళ్ళ క్లాన్ శక్తి క్లాన్ చీఫ్గా చీఫ్ కంటెండర్గా తీసుకుంది కాబట్టి మిగిలిన వాళ్ళందరికీ ఇంకో ఛాన్స్ ఉంది. హ్యాపీ పప్పి టాస్క్ అని పెడుతున్నాను. ఆ టాస్క్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు ఇంకొక చీఫ్ కంటెంట్ అవుతారో వాళ్ళిద్దరికి కలిపి ఒక టాస్క్ ఇస్తాము. ఆ టాస్క్లో విన్ అయిన వాళ్ళు చీఫ్ అవుతారు. సో మీరు చాలా జాగ్రత్తగా డిసైడ్ చేసుకొని ఈ హ్యాపీ పప్పి టాస్క్లో ఎవరిని ఎవరిని చీఫ్ కంటెండర్ చేయాలనేది ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఆపోజిట్లో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్తోని పోటీ ఉండబోతుంది కాబట్టి క్లాన్ చీఫ్ చాలా ఇంపార్టెంట్, క్లాన్ చీఫ్ కరెక్ట్గా ఉండాలి అని చెప్పేసి Biggboss ముందుగా ఒక వార్నింగ్ చేశారనమాట. అంటే అది నిజమే కదా, ఇప్పుడు వచ్చే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే నిజానికి ఇప్పుడు వచ్చే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్, ఇప్పటివరకు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి నేను మాట్లాడలేదు. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇప్పటివరకు నేను వింటున్న పేర్లు అయితే చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. ఇంతకుముందు Biggboss సీజన్స్లో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళలో చాలా చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఉన్నారు. స్ట్రాంగ్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చే కంటెస్టెంట్స్ ఉన్నారు. నాకైతే పేర్లు చూసినప్పుడు చాలా ఎగ్జైటింగ్ అనిపించింది, చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. సో వాళ్ళతో పోటీ పడాలంటే వీళ్ళకి అంత దమ్ము ఉండాలి, అంత ఉండాలి. కాబట్టి వీళ్ళ చీఫ్ కంపల్సరీగా ఫుల్ స్ట్రాంగ్ ఉండాలి, మైండ్ గేమ్ మంచిగా ఉండాలి, అండ్ అట్లనే పేషెన్స్ ఉండాలి, ఏదైనా సరే ముందు ముందు చూపు ఉండాలి. అందుకని చెప్పేసి Biggboss ఇచ్చి ఇవ్వకనే వీళ్ళకి హింట్ ఇచ్చాడు. వీళ్ళకి అది అర్థమైందో కాలేదో తెలియదు, అంటే వీళ్ళకి తెలుసో తెలియదు తెలియదు, మనకైతే తెలుసు కదా ఓల్డ్ కంటెస్టెంట్స్ వస్తున్నారు, వీళ్ళకి ఓల్డ్ కంటెస్టెంట్స్ వస్తున్నారు, న్యూ కంటెస్టెంట్స్ వస్తున్నారు, ఎలాంటి వాళ్ళు ఉండబోతున్నారో తెలియదు. కాబట్టి వాళ్ళకి మాత్రం చెప్పారు వైల్డ్ కార్డ్ నుంచి వస్తున్నారంటే. కాకపోతే వీళ్ళకి ఒకటి తెలుసు, వైల్డ్ కార్డ్ నుంచి వచ్చే వాళ్ళకి ఒక ఒకటి ఉంటుంది, ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇందులో వీళ్ళందరి బిహేవియర్స్ కానీ ఎవరితో ఎట్లుండాలి, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎట్లుండబోతుంది అనేది కొంచెం బయట ఐడియా ఉంటుందని చెప్పేసి వీళ్ళకి నమ్మకం ఉంటుంది. కాబట్టి స్ట్రాంగ్ కంటెస్టెంట్ని తీసుకోవాలి. సో హ్యాపీ పప్పి టాస్క్లో ఏంటంటే ఎవ్రీ సీజన్లో ఉండే ఒక గేమ్ ఉంటుంది. ఎప్పుడు ఒకసారి ఏమో బొమ్మల్ని పెట్టారు, అట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి పెడతారు. ఈసారి పప్పీస్ని పెట్టారు. పప్పీస్ పప్పీస్ మీద నేమ్స్ ఉంటాయి. వీళ్ళ పృథ్వీ ఒక్క ఉందా, ఎందుకంటే పృథ్వీ ఆల్రెడీ చీఫ్ కంటెండర్ అయ్యాడు కాబట్టి పృథ్వీ నేమ్ ఉండదు. పృథ్వీ కాకుండా మిగిలిన వాళ్ళందరివి పప్పీస్కి నేమ్స్ ఉంటాయి, పప్పీస్కి ట్యాగ్స్ ఉంటాయి. సో ఆ పప్పీస్ని రెండు పోడియంస్ లాగా పెట్టారనమాట. అటు ఒక పోడియం, ఇటు ఒక పోడియం. దాన్ని ఏమంటారు, పోడియం అని అంటారా, సారీ, రెండు ప్లే గ్రౌండ్స్ లాగా పెట్టారు సపరేట్ సపరేట్ గా. సో ఇక్కడ పప్పీస్ పెట్టారు, అక్కడ పప్పీ హౌసెస్ పెట్టారు. ఈ పప్పీస్ ని తీసుకెళ్లి ఆ పప్పీ హౌస్ లో పెట్టాలి, ఎవరి హౌస్ లో వాళ్ళది పెట్టాలన్నమాట. సో ఎవరైతే ఎవరిది వాళ్ళు తీసుకెళ్ళకూడదు, ఒకరిది ఒకరు తీసుకొని వెళ్ళాలి, ఒకరిది ఒకరు ఇంకా అట్లా తీసుకొని వెళ్ళాలి. ఎవరిదైతే లాస్ట్ పప్పీ వస్తుందో ఆ పప్పీ ఎవరైతే తీసుకొస్తారో తీసుకొచ్చిన వాళ్ళు ఇంకా ఆ పప్పీ నేమ్ ఉన్న వాళ్ళు ఇద్దరు ఏమంటారు, ఇద్దరు స్టేజ్ మీద నిల్చోవాలి. స్టేజ్ మీద ఇద్దరు స్టేజ్ మీద నిల్చోవాలి. స్టేజ్ మీద నిల్చుంటే Biggboss Biggboss కాదు సారీ పృథ్వీ సంచాలకుగా ఉంటారు అనమాట. పృథ్వీ ఏం అడుగుతా, పృథ్వీకి వాళ్ళిద్దరు చెప్పుకుంటారు ఎందుకు ఎవరు నేను ఎందుకు నేను అవ్వాలనుకుంటున్నా, ఎందుకు తను అవ్వకూడదు, నేను అవుతే నెక్స్ట్ ఏం చేస్తా అనే దాని గురించి వాళ్ళు చెప్పుకుంటారు. ఇద్దరు చెప్పిన దాంట్లో ఎవరిది వ్యాలిడ్ అనిపిస్తే వాళ్ళది పృథ్వీ, ఇంకా ఎవరిది వ్యాలిడ్ అనిపిస్తే వాళ్ళ నుంచి ఎవరైతే లేదు అని అనుకుంటే వాళ్ళని తీసేయాలి. సో అలా ఫస్ట్ దాంట్లో ఏమైందంటే యష్మి మనీ తీసుకుంది. అంటే యష్మి మనీది కావాలని తీసుకోలేదు, అందరు ఎవరిది వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. మణికంఠ వదిలిపెట్టారు. దీనికి ముందు మాట్లాడుకున్నారు, ఒకరికొకరు అందరు మాట్లాడుకున్నారు. సీతు, నైనిక, విష్ణుప్రియ వీళ్ళు ముగ్గురు మనం ముగ్గురం ఒకరిదొకరిని తీసుకుందామని మాట్లాడుకున్నారు. నిఖిల్ ఇంకా నబిల్ ఇద్దరు మన ఇద్దరం ఒకరిదొకరు తీసుకుందామని మాట్లాడుకున్నారు. మరి మేము దాంట్లో ఆదిత్య ఓం గారు కూడా కలిసి ఉంటారు. మనీ ఏం చేశాడంటే ఫస్ట్ ఒకరి దగ్గరికి ఫస్ట్ ఒకరి దగ్గరికి అట్లా వెళ్తూ వచ్చాడు అనమాట. నిఖిల్ దగ్గరికి, నబిల్ దగ్గరికి, నబిల్ దగ్గరికి వెళ్ళాడు, ఆదిత్య ఓం గారి దగ్గరికి వెళ్ళాడు. మళ్ళీ సీతు దగ్గరికి వచ్చాడు. సీతు చెప్పింది లైక్ మేము ముగ్గురం అనుకున్నాము అంటే, ఓ నేను నీ ఫ్రెండ్ అని కాదు, మేము ముగ్గురం ఆల్రెడీ అనుకున్నామంటే, అంటే నేను నీ ఫ్రెండ్ అని కాదు నాకు తీసుకోవా అని చెప్పి మాట్లాడితే, అలా కాదు మనీ ఆల్రెడీ మేము ముగ్గురం అనుకున్నాం, ఒకవేళ ఫస్ట్ అయిపోయినాక సెకండ్ దాంట్లో ఛాన్స్ ఉంటే నేను తీసుకుంటానని చెప్తే ఆ that's okay అని చెప్పేసి ఈయన ఫీల్ అయిపోయి తెగ ఫీల్ అయిపోయి వెళ్ళిపోయాడు. సో ఇంకా మణికంఠ ఎవరితో కరెక్ట్గా అంటే ఒక్కరితో స్టాండర్డ్గా ఉంటే బాగుండేది అనిపించింది అనమాట. అందరి చుట్టూ తిరిగాడు కాబట్టి అది కొంచెం ఇది ఏమంటారు మిస్ ఫైర్ అయిపోయింది, అంటే మిస్అండర్స్టాండ్ అయిపోయింది. వాళ్ళు కూడా ఒక వీళ్ళు తీసుకుంటారు వాళ్ళు తీసుకుంటారేమో అనుకున్నారు, వాళ్ళు వేరే ఎవరిది వాళ్ళు తీసుకున్నారు. మణికంఠ మాత్రం మిగిలిపోయింది. యా యష్మి లాస్ట్కి మణికంఠ యష్మికి ఎవరు దొరకలేదు, మణికంఠ తీసుకుంది. ఇంకా ఇక లాస్ట్ తీసుకుంది కాబట్టి వచ్చి దాని తన దాని మీద నిల్చుంది. ఇక మనీ ఉండి I knew it అని అన్నాడు అనమాట. I knew it అంటే ఆయనకి ఎట్లా తెలుసు ఆమె కావాలని తీసుకుంది, కావాలని తీసుకోలేదు యాక్చువల్గా, అది వచ్చింది. ఇంకా అట్లా వచ్చినాక ఇక్కడ పృథ్వీ సంచాలకుగా ఉన్నాడు కాబట్టి ఆల్రెడీ వాళ్ళ క్లాన్లో సెలక్షన్స్ అప్పుడు యష్మికి ఇవ్వలేకపోతున్నా అని చెప్పి బాధపడ్డాడు కాబట్టి ఇక్కడ ఆబ్వియస్లీ చూడగానే అర్థమైపోయింది యష్మిని సెలెక్ట్ చేస్తాడు, మనీని పంపిస్తాడని చెప్పేసి. బట్ వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు పాయింట్స్ చెప్పుకున్నారు. బట్ పృథ్వీ సేమ్ ఇంకా అదే చేశాడు, యష్మిని తీసుకున్నాడు, మణికంఠని తీసుకోలేదు. ఇక మణికంఠ ఫుల్ అయిపోయాడు. ఈ మణికంఠ గునుగుడు ఆపితే బాగుంటుందేమో అనిపించింది. ఒకటే గునుగుతా ఉన్నాడు అబ్బా హౌస్లో, బయట ఇక్కడ పడితే అక్కడ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. లోపలికి వెళ్తాడు కిచెన్లో ఆయనకైనా మాట్లాడుకుంటాడు, బాత్రూమ్కి వెళ్తాడు ఆయనకైనా మాట్లాడుకుంటుంటాడు. ఎందుకు ఈ Biggboss ఏమో ఇట్లా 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 చూపిస్తూ ఉంటాడు. ఇంకా యష్మి ఏదే యష్మి దెప్పి పొడుస్తూ ఉంది మణికంఠను, వదిలేయచ్చు కదా తను కూడా, వదిలేయకుండా దెప్పి పొడుస్తూ ఉంది, నీకు కావాలే ఇట్లనే, నువ్వు చీఫ్ కానందుకు ఆయన నేను చాలా హ్యాపీ అని చెప్పేసి ఇట్లా మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడింది. దాని తర్వాత మణికంఠ సంచాలక్ కదా, ఆ తర్వాత అన్ఎక్స్పెక్టెడ్లీ పాపం ప్రేరణ విష్ణు ప్రే ప్రేరణ ఇంకా యష్మి ఇద్దరు ఒకరిదొక ఇది నేను చూడలేదు గుర్తులేదు, మణికంఠ యష్మి ప్రేరణ తీసుకుంది అనుకుంటా. వాళ్ళిద్దరూ ఆగిపోయారు. వాళ్ళిద్దరు ఆగిపోయాక ఇద్దరు ఫ్రెండ్స్ కదా, వాళ్ళిద్దరు షాక్ అయ్యారు అదేంటి అని చెప్పేసి అట్లా కొంచెం షాక్ అయ్యారు. షాక్ అయిపోయాక మణికంఠ ఇంకా వాళ్ళిద్దరు పాయింట్స్ వాళ్ళిద్దరు చెప్పారు. కాకపోతే మణికంఠ మాత్రం ప్రేరణ ఇప్పటివరకు కాలేదు కాబట్టి ప్రేరణకి ఇద్దాం, అండ్ ప్రేరణ గేమ్స్ కూడా గట్టిగా ఆడుతుంది, సో తనకు ఛాన్స్ ఇద్దాం అన్నట్టుగా తనకి ఇచ్చాడు. అండ్ యష్మికి ఎందుకు ఇవ్వాలి, యష్మి అంత దెప్పి పొడుస్తుంది ఆయనని మణికంఠని, మళ్ళీ తిడుతుంది మళ్ళీ అరుస్తుంది. ఎవరైనా ఇవ్వరు ఆ పొజిషన్లో ఉంటే. అండ్ ఇక్కడ పాజిటివిటీ చూసుకుంటే ఎక్కువ ప్రేరణ సైడే ఉంది. ఇప్పుడు యష్మి కంటే కూడా ప్రేరణ సైడే వెయిట్ ఎక్కువ ఉంది. సో ప్రేరణకి ఇస్తాడు కదా, ఎందుకంటే తను ఇప్పుడు చీఫ్ కాలేదు, తను గేమ్స్ బాగా ఆడుతుంది, బాగా మాట్లాడుతుంది, ఏమైనా పాయింట్స్ ఉంటే గట్టిగా చెప్తుంది. ఇటు యష్మి చూస్తేనేమో అరుస్తుంది, ఒక్కొక్కసారి వినదు ఆపోజిట్ పర్సన్ మాట్లాడేది. అండ్ వీళ్ళిద్దరికి పడట్లేదు అప్పటికి. అండ్ యష్మి ఆల్రెడీ ఒకసారి చీఫ్ అయింది. సో ఇక్కడ పాయింట్స్ చూసుకుంటే ఎక్కువ ప్రేరణ సైడే ఉన్నాయి కదా, ప్రేరణకి ఇచ్చాడు యష్మి. ఇంకా చూడు నన్ను తీసేసావు కదా మనీ, నీ సంగతి చెప్తా అన్నట్టు ఎంత బ్లాక్మెయిల్ చేస్తుందో ఆ మాటలతోనే. వాడు అసలే ఆల్రెడీ నేను పోయానని చెప్పి ఫీల్ అవుతుంటే మళ్ళీ ఇదేంటి అని చెప్పి ఆయన ఇంకా ఫీల్ అయిపోతా ఉన్నాడు. ఇక దానికి కోపంలో సీతతో గొడవ పెట్టుకున్నాడు. సీత నేను అడిగితే నువ్వు ఒప్పుకోలేదు కదా అంటే, అదేంటి మనకంటే నేను ఆల్రెడీ వీళ్ళకి చెప్పానని చెప్పాను కదా, అండ్ నువ్వు నా ఒక్కదాని దగ్గరికి రాలేదు కదా, ఫస్ట్ ఆదిత్య ఓం గారి దగ్గరికి వెళ్ళావు, నబిల్ దగ్గరికి వెళ్ళావు, అండ్ నీకు నేను ఒక్కదానే ఫ్రెండ్ కాదు కదా, నబిల్ మంచి ఫ్రెండ్, ఇంకా నాకంటే విష్ణుప్రియ కూడా నీకు మంచి ఫ్రెండ్, నా నాకు వచ్చావు, కాకపోతే నేను ఆల్రెడీ వీళ్ళకి చెప్పాను, చెప్పినాక మళ్ళీ నేను నీదెట్లా తీసుకుంటే ఇంతమంది తీసుకోవడం పాసిబుల్ కాదు కదా అని చెప్పేసి చెప్తుంటే వినకుండా నన్ను అందరు హౌస్ అంతా కార్నర్ చేసింది. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు చేయలేదు, నీ దగ్గరికి వెళ్తే నువ్వు చేయలేదు అని చెప్పేసి ఓ ఒకటే సెంటిమెంట్ డైలాగులు కొట్టి ఒకటే ఏడుస్తా ఉన్నాడు అనమాట. ఏడిస్తే గెలిచేస్తాడా? గెలవాడు కదా. ఆయన ఎప్పుడు తెలుసుకుంటాడో తెలియట్లేదు. ఇంకా ఏడుస్తున్నాడు, ఇన్ని వీక్స్ అయింది ఇంకా ఏడుస్తున్నాడు, ఇంకా ఎమోషనల్ అవుతున్నాడు. లేదు గట్టిగా ఆడతా అని ఇంతవరకు లాక్కొచ్చాడు, ఇంకా ముందుకు లాక్కెళ్ళలేడు, లాక్కెళ్ళగలుగుతాడు కదా. సో అది కొంచెం రియలైజ్ అయితే బాగుంటుంది అనిపించింది. నేను ఈ వారం నామినేషన్స్లో ఉన్నా అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నాడు. మళ్ళీ యష్మి మణి నన్ను మణికంఠ పోయిందని మణికంఠ ఏడుస్తుంటే యష్మి ఉండి మణి నువ్వు నన్ను తీసేసావు కదా, నువ్వు నన్ను తీసేసావు కదా అంటది. వాడు ఇంకా అప్పటికే నేను ఏడుస్తున్నా అని చెప్పి ఇట్లా ఇట్లా చూసి ఏడుస్తున్నా ఏడుస్తుంటే ఇప్పుడు వచ్చి ఏది ఎందుకురా ఏడుస్తున్నావు ఏడవకు అంట అనేది అన్నని ఏడిపించేదాకంతా ఏడిపించి మళ్ళీ వచ్చి మెల్లగా పూస్తుంది అనమాట. సో ఇక్కడ ఈరోజు నాకు యష్మి నచ్చలేదు, అస్సలు నచ్చలేదు. యష్మి బిహేవియర్ చిరాకు వచ్చిందనమాట. దెప్పి అంత మనిషిని దెప్పి పొడవద్దు, చచ్చిపోతున్న పాముని ఇంకా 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 పొడిచి చంపుతున్నట్టు అనిపించింది. నెక్స్ట్ ఇంకా ఇక అలా గేమ్ అవుతూ వస్తుంది. ఫైనల్గా మా ఏమంటారు విష్ణుప్రియ విష్ణుప్రియ ఇంకా ప్రేరణ ప్రేరణ ఉన్నారా విష్ణుప్రియ ఇంకా ప్రే విష్ణుప్రియ ఇంకా ప్రేరణ ఉన్నప్పుడు సీతు వచ్చింది. సీతు వచ్చినప్పుడు విష్ణుప్రియ ప్రేరణ విషయంలో ప్రేరణ చెప్పిన పాయింట్ ఏంటంటే, నేను ఫస్ట్ నుంచి చీఫ్ అవ్వాలని గట్టిగా ఆడుతున్నాను, ఇప్పుడు ఆడ ఇప్పుడు ఒక్కసారి ఒక్క వీక్ కాదు ఫస్ట్ నుంచి నేను చీఫ్ అవ్వడానికి గట్టిగా ఆడుతున్నాను అని చెప్పి చెప్పింది. ఎందుకనంటే విష్ణుప్రియ ఇన్ని రోజులు ఎప్పుడూ చీఫ్ అవ్వడానికి అంత ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేదు కాబట్టి ప్రేరణ కరెక్ట్ పాయింట్ తీసింది. అంటే నేను ఫస్ట్ నుంచి ఆడుతున్నాను, నువ్వు ఫస్ట్ నుంచి చీఫ్ అవ్వాలని అనుకోలేదు, ఇప్పుడు అనుకుంటున్నావేమో, నేను నువ్వు నేను మాత్రం ఫస్ట్ నుంచి అంత గట్టిగా ఆడుతున్నానని చెప్పి చెప్పింది. విష్ణుప్రియ సిల్లీగా ఒక ఒకటి చెప్పింది ఏమనంటే, నాకు ఫే lucky number six, so sixth week నేను చీఫ్ అవ్వాలని కోరుకుంటున్నా అని చెప్పింది. చాలా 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 చెత్తగా అనిపించింది అనమాట. చాలా సిల్లి సిల్లి ఇది చెప్పింది అనమాట. లక్కీ నెంబర్ సిక్స్ ఏంది, సిక్స్ అయితే సిక్స్, ఒకవేళ నేను నైన్ అయితే నైన్త్ వీక్ వరకు చీఫ్కి నువ్వు ట్రై చేయకుండానే ఉంటావా అని అనిపించింది. ఒక సిల్లీ రీజన్ అనిపించింది అనమాట. దాని తర్వాత ఇంకా సీతు వచ్చేసేసి ఇంకా ప్రేరణకి ఇచ్చింది. ప్రేరణకి ఇచ్చేసరికి సీతు కాదు sorry Yashmi sorry Yashmi already Prerana sorry Yashmi already ప్రేరణకి ఇచ్చేసింది. ఎందుకంటే ప్రేరణకి ఇస్తుందని తెలుసు ఫ్రెండ్ కాబట్టి, అండ్ ఇక్కడ పాయింట్స్ కూడా వ్యాలిడ్గా ప్రేరణ ఉన్నాయి కాబట్టి ప్రేరణకి ఇచ్చింది, విష్ణుని తీసేసింది. నెక్స్ట్ విష్ణు విష్ణు వచ్చినప్పుడు సీ సీతు ఇంకా నైనిక వచ్చారు స్టేజ్ మీదకి. అనుకుందనమాట, అబ్బా నేను రావద్దు అనుకున్న వాళ్ళే వచ్చారు ఇద్దరు అని చెప్పేసి. కాకపోతే ఇంకా విష్ణు ఏం చేసిందంటే అక్కడ నైనిక నామినేట్ చేసింది కదా ఈ వీక్ నామినేషన్స్ నామినేట్ చేసింది కాబట్టి ఇక్కడ సేవ్ చేసింది. సీతు విష్ణు నామినేట్ చేసింది కాబట్టి సీతు సీతు విష్ణు నామినేట్ చేసింది కాబట్టి విష్ణు ఇక్కడ సీతుని తీసేసింది. నాకైతే ఇదే అనిపించింది. ఇంకా వాళ్ళ పాయింట్స్ పక్కన పెడితే లైక్ ఇద్దరు చీఫ్స్ అయ్యారు, ఇద్దరు బాగానే పర్ఫామ్ చేశారు. ఇంకా ఓకే సీతు రీసెంట్గా అయింది కానీ ఇంకా రీసెంట్గా అయింది కానీ చాలా గట్టిగా మంచిగా ఆడింది, చాలా బాగా చూసుకుంది, బాగా మెయింటైన్ చేసింది క్లాన్ని. కొంతవరకు ఇంకా నైనిక ఫెయిల్ అయింది, అయినప్పటికీ కూడా నైనికాకి ఇచ్చింది. అండ్ పాయింట్ కూడా వ్యాలిడ్గానే ఉందని అనిపించింది. లైక్ నామినేషన్స్ చూసుకుంటే కంపేర్ చేసుకుంటే టిట్ ఫర్ టాట్ లాగా అయిపోయింది. దాని తర్వాత టిట్ ఫర్ టాట్ పెద్దవాడు అవసరం లేదు, ఫ్రెండ్షిప్పే కదా వాళ్ళది. కాకపోతే give respect and take respect లాగా అయిపోయింది. ఇది బాగుంది కదా. సో ఇంకా సీతు వెళ్ళిపోయింది, నైనిక ఉంది. నెక్స్ట్ రోజు చూసుకుంటే అందరూ వీళ్ళు ఎవరి ఒకరిది ఒకరు తీసుకెళ్ళిపోయారు, నైనిక మిగిలిపోయింది. అండ్ నైనిక కూడా లాస్ట్కి మిగిలిపోయింది. సో Biggboss మరి నైనిక మిగిలిపోయింది ఎట్లా అని అంటే ఇక నైనిక అది ఎవరితో డిఫెండ్ చేసుకోవడానికి లేదు, ఎవరితో ఆర్గ్యుమెంట్ చేసుకోవడానికి లేదు కాబట్టి డైరెక్ట్ నైనికాని తీసేశారు. డైరెక్ట్ నైనికాని తీసేసరికి ఇప్పుడు ప్రేరణ, నబిల్, నిఖిల్, ఆదిత్య ఓం గారు ఉన్నారు. ఈ నలుగురులో ఎవరు చీఫ్ అవుతారు అనుకుంటున్నారు మీరు? ఎవరు చీఫ్ కంటెండర్ అయితే బాగుంటుంది పృథ్వీతో పోటీ పడడానికి? ఇది కూడా బాగా మైండ్లో పెట్టుకొని ఇంకా నెక్స్ట్ వీళ్ళు చూస్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. నాకు తెలిసిన ప్రకారం నబీల్ అవుతాడని చెప్పేసి లైవ్ ఆల్రెడీ అయిపోయింది అనుకుంటా, నేను చూడలేదు, మీరు చూసుంటే కామెంట్స్ చేయండి. నబీల్ ఆల్రెడీ అయిపోయాడని చెప్పేసి విన్ అయ్యారు అని చెప్పేసి అంటున్నారు. నబీల్ అయితే బాగానే ఉంటుంది. నబీల్ పృథ్వీకి పోటీ పోటీ వాళ్ళిద్దరికి పోటీ కరెక్ట్గా ఉంటుంది. అపోనెంట్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఈవెన్ నిఖిల్ వచ్చినా బాగానే ఉంటుంది. నిఖిల్ ఇప్పటికి చాలా చీఫ్ అయ్యాడు కాబట్టి ఇంకా వద్దు, కొత్త వాళ్ళు చూస్తే బాగుంటుంది. పృథ్వీ ఆర్ నబీల్ ఇద్దరిట్లో ఎవరైనా బాగానే ఉంటుంది నాకు అనిపించింది. కొంతవరకు నబీల్ అయితే ఇంకా బాగుంటుంది నా ఫీలింగ్. Why because కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటాడు, ఆలోచిస్తాడు, కొంచెం మాట్లాడే ముందు ఆరగెంట్ ఉండ ఆరగెన్సీ ఉండదు అట్లా అని చెప్పి నాకు అనిపించింది. మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు బయట స్కోప్ ఎక్కువ నబీల్కి మంచి ఫ్యాన్ బేస్ ఉంది. ఫ్యాన్ బేస్ అనలేము కానీ హైప్కి వెళ్ళిపోయాడు కొంచెం లాస్ట్ టూ వీక్స్లో మంచిగా పర్ఫార్మెన్స్ చేసి. సో పృథ్వీ ఇప్పుడు వచ్చే వైల్డ్ కార్డ్ వాళ్ళకి గట్టి పోటీగా చీఫ్గా నబీల్ ఉంటే అద్దరిపోయిందని అనిపించింది. మీకేమనిపించింది? అండ్ ఈరోజు మీరు చూసారా ఎపిసోడ్? మీకు నేను చెప్పిన పాయింట్స్లో ఇంకేదైనా పాయింట్ మిస్ చేసినా అనిపిస్తే కామెంట్స్ చేయండి. అండ్ నా రివ్యూ కనుక, నా అనాలిసిస్, నా రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్స్ చేయండి. నచ్చింది ఏదైనా ఉంటే అది కూడా చెప్పండి, నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను. నచ్చిన ఎలిమెంట్ ఏదైనా ఉంటే చెప్పండి, దాన్ని నెక్స్ట్ వీడియోలో హైలైట్ చేద్దాం, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ నాకు ఇంట్రెస్ట్ అనిపించినప్పుడు నాకు ఇంట్రెస్ట్ అనిపించినప్పుడు చెప్తా. అండ్ Biggboss జోష్లో ఉన్నా లేకపోతే ఇట్లనే ఎవరైనా నా హ్యాపీనెస్ వచ్చినా లేకపోతే ఫ్రస్ట్రేషన్ వచ్చినా అప్పుడు వచ్చి మళ్ళీ మీకు రివ్యూ ఇస్తాను. Until then bye bye, do subscribe to Chubby Girl.